సృష్టిలో గొప్పవాళ్ళు ఇద్దరే, యమధర్మరాజు శనీశ్వరుడు. వాళ్ళంటే చాలా మందికి భయం. యమధర్మరాజు చేసే పని ఏమిటంటే, ఆయన ఒక గోల్డ్ స్మిత్, స్వచ్ఛమైన బంగారాన్ని బయట తీసే మనిషి. ఆయన ఉంగరం పట్టుకెళ్ళి ఆయనకి ఇచ్చి, ఏమంటే ఇది సొట్ల పడిపోయింది, దీన్ని బాగా తయారు చేయమని వారికి ఇచ్చామనుకోండి, ఆయన ఫస్ట్ చూసుకుంటాడు ఇలాగ, ఈవేళ ఆదివారమా, ఈవేళ మంగళవారమా, ఈవేళ బుధవారమా అని చూడడం. ఈ మొట్టమొదటి తీయగానే మనతో ఏమీ మాట్లాడకుండా నిప్పులో పారేస్తాడు, శుభ్రంగా కాల్చేస్తాడు. కాల్చేసి ముద్ద చేస్తాడు. ముద్ద చేసి అప్పుడు వేస్తాడు తూకం. ఏమండి మీరు 20 గ్రాములు ఉందని ఇచ్చారు, కానీ ఇందులో 3 గ్రాములు టంకమే ఉంది, ఇది 17 గ్రాములే, ఈ టంకాన్ని నేను కాల్చేశాను, ఇప్పుడు మేలు బంగారం 17 గ్రాములు, ఇప్పుడు చెప్పండి ఏం చేయమంటారని అడుగుతాడు. మాకు వెంకటేశ్వర స్వామి మూర్తి కావాలి. ఉంగరం తయారు చేయడం మొదలుపెట్టాడు. ఉంగరం అంతా అయిపోయింది, చూసుకున్నాడు. మనం చెప్పిన బొమ్మ రాలేదనుకోండి, మనసు చింతించింది అయింది, నేను ఇంత కష్టపడి తయారు చేసేనే, వీడు మనం అనుకున్న బొమ్మ అవ్వలేదు, దీన్ని ఏం చేయాలి, మళ్ళీ నిప్పుల్లో వేయాలి. మళ్ళీ కాల్చేశాడు, మళ్ళీ అరగదీయటం మొదలెట్టాడు, మళ్ళీ సాగదీయటం మొదలెట్టాడు. మనం చెప్పిన బొమ్మ తయారయ్యేదాకా కాలుస్తూనే ఉన్నాడు, అరగదీస్తూనే ఉన్నాడు. ఈయనకి ఎవరు చెప్పాడు మంచి బొమ్మగా తయారు చేయమని? శ్రీ మహావిష్ణురాజ్యయ్య. ఒక మానవ జన్మ విలువైన జన్మిచ్చాను రా, వీడి ఒక్క జన్మలో అన్ని కర్మలు వదిలించుకుని నా గురించి తెలుసుకునేవాడిగా వాడు తయారు చేయి, పరమాత్మ తత్వం తెలిసేలా చూడు, జ్ఞానిగా మార్చమని ఆ బాధ్యత యమధర్మరాజుకి ఇప్పించాడు. ఆయన మనల్ని నిప్పులో వారేస్తున్నారు, కాలుస్తున్నారు, మరొక జన్మిస్తున్నాడు, ఎన్నో జన్మలు కాలుస్తున్నాడు, చూసుకుంటాడు. వీడు చెప్పినట్టు వాడు తయారవ్వకపోతే వాడు బాధపడలేదు, ఆయన మళ్ళీ కాలుస్తున్నాడు. అందుకే ఇన్ని జన్మలు, ఇన్ని జనాలు, ఇన్ని మరణాలు. ఆయన అనుకున్న బొమ్మ తయారయ్యేదాకా ఈ సృష్టి క్రమంలో ఇవన్నీ రౌండ్ సర్కిల్లో జరుగుతూనే ఉంటాయి.